Good morning everybody. I'm Dr.Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ స్కిజోఫ్రీనియా అంటే ఉన్మాద స్థితి. ఈ స్కిజోఫ్రీనియాని ఎలా గుర్తించాలి? మానసిక వైద్యులు సైకియాట్రీ పరిభాషలో స్కిజోఫ్రీనియా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వ్యాధి, జబ్బు. అయినా దీన్ని కొంచెం కాంప్లెక్స్గానే ఉంటుంది. దీన్ని గుర్తించడం ఎలా మామూలు వ్యక్తుల్ని, ఈ స్కిజోఫ్రీనియా వ్యాధిగ్రస్తుల్ని. స్కిజోఫ్రీనియా అనేది సైకోసిస్, సైకో సైకో అంటుంటాం. ఆ సైకోసిస్ అనే వ్యాధిలో ఒక ముఖ్యమైన తెగ. స్కిజోఫ్రీనియాలో మనం గుర్తించాలంటే ఆ వ్యక్తుల్లో ముఖ్యంగా మనకు కనిపించే లక్షణాలు ఏంటంటే, ఒకటి loss of touch with reality, అంటే వాళ్ళు నిజ జీవితం నుండి కొంచెం దూరంగా వెళ్ళిపోతారు. అంటే వాళ్ళ ఆలోచనలో కానీ ప్రవర్తనలో కానీ ఒక లాజికల్ రీజనింగు, ఒక నిజమైన పరిధి అనేది దాటిపోయి ప్రవర్తిస్తుంటారు, ఆలోచిస్తుంటారు, మాట్లాడుతుంటారు. రెండోది, వాళ్ళ యొక్క ప్రవర్తనలో కూడా అబ్నార్మల్గా తేడాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మూడు, వాళ్ళల్లో డెల్యూజన్స్, హాలుసినేషన్స్ అనే యాక్టివ్ సైకాటిక్ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇది కాస్త క్లారిటీ ఇవ్వాల్సిన విషయం. హాలుసినేషన్స్ అంటే ఏంటి, డెల్యూజన్స్ అంటే ఏంటి? హాలుసినేషన్స్ అంటే భ్రాంతులు. ఇవి మనకు చుట్టుపక్కల మనిషి లేకపోయినా వాళ్ళ మాటలు వినిపించినట్లుగా వాళ్ళకి వినిపిస్తాయి. దాన్ని మనం ఆడిటరీ హాలుసినేషన్స్, కర్ణపిశాచి అని చెప్పుకోవచ్చు. అలాగే చుట్టుపక్కల వాతావరణంలో లేని మనుషులు, లేని వాతావరణం, లేని జంతువులు, లేనివి కనిపించటం అనేది విజువల్ హాలుసినేషన్స్, ఒక రకంగా దివ్య దృష్టి అని చెప్పుకోవచ్చు. మరి దీంట్లో ఈ లేకపోయినా, మనుషులు లేకపోయినా వాళ్ళ మాటలు వినిపిస్తుంటాయి, కనిపిస్తుంటారు. ఆడిటరీ విజువల్ హాలుసినేషన్స్, వీటిని భ్రాంతులు అంటాము. కర్ణపిశాచి, దివ్య దృష్టి అనే భ్రాంతులు అంటాము. మరి లేని వాసనల్ని ఆస్వాదిస్తారు, ఉన్నాయని చెప్తారు. అలాగే మరి ఆ శరీరం కింద, చర్మం కింద ఏదో పాకినట్లుగా మనకు లేనివి, అంటే ఎదుగో ఎదుగో చీమలు పాకుతున్నాయి, టెక్టైల్ హాలుసినేషన్స్. లేని వాసనలు ఏంటంటే మనకు ఆల్ఫాక్టరీ హాలుసినేషన్స్. అలాగే లేని రుచుల్ని, లేకపోతే నోట్లో స్వీట్ పెడితే ఏంటి ఇంత దారుణంగా, ఇంత చేదుగా ఉంది అని చెప్పేసి తిట్టడం, లేకపోతే లేని రుచిని ఆస్వాదించడం, దీన్ని గస్టేటరీ హాలుసినేషన్స్. ఇలాంటి భ్రాంతులు వీళ్ళలో సైకియాట్రీ పేషెంట్స్లో, ముఖ్యంగా సైకోసిస్లో, ముఖ్యంగా స్కిజోఫ్రీనియా వ్యాధిగ్రస్తుల్లో కనిపిస్తాయి. మరి వీటితో పాటు హాలుసినేషన్స్ కాకుండా డెల్యూజన్స్. డెల్యూజన్స్ అంటే ఈ భ్రమలు ఎలా ఉంటాయంటే, ఒక లాజికల్ రీజనింగ్ దాటిపోయి ఆర్గ్యుమెంట్కి కూడా లొంగకుండా ఒక fixed, false fixed belief, irrational. అంటే అది ఎంత ఎలా నమ్ముతారంటే, ఇదిగో నా కన్న తల్లిదండ్రులే నన్ను చంపబోతున్నారు, నా భార్యా బిడ్డలు నాకు విషం పెట్టి చంపబోతున్నారు, అక్కడేముండదు. కానీ false fixed belief, so not logical, rational, కానీ ఇర్రేషనల్ని అతను నిజమని నమ్ముతుంటాడు. ఈడియోసింక్రోనిక్గా ఉంటుంది ఆ థాట్, ఆ థాట్కి సెకండరీగా భయపడుతూ ఉంటాడు. వీటిని రకరకాల డెల్యూజన్స్ ఉంటాయి. కొంతమంది థ్రెటన్ చేసి వాళ్ళని బెదిరిస్తున్నారు, చంపుతున్నారు, నాకేదో విషప్రయోగం చేస్తున్నారు, నా గురించి చెడుగా చెప్పుకుంటున్నారు, నాకు చేతబడి చేశారు, లేకపోతే వీడి దగ్గర జేబులో 100 రూపాయలు లేకపోయినా నేను అసలు ప్రపంచంలోనే రిచెస్ట్ కుబేరుణ్ణి. దీన్ని గ్రాండియోజ్ డెల్యూజన్స్ అంటాము. ఇట్లా డెల్యూజన్స్లో రకరకాల తెగలున్నాయి, రకరకాల భ్రమలు భ్రాంతులతో. తర్వాత స్కిజోఫ్రీనియా వ్యాధులు ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే loss of insight towards illness, అంటే వ్యాధిని గుర్తించే శక్తిని కోల్పోతారు. అరే నీకు వెళ్ళి డాక్టరే చూపిద్దాం, సైకాట్రిస్ట్ చూపిద్దాం అంటే, ఏ నాకేంటి, నాకేమన్నా జబ్బా పిచ్చా, నీకే, నాకేం లేదు, I'm absolutely all right, నేను కరెక్ట్ అని చెప్పి వాళ్ళు తిరగబడతారు, వాదిస్తారు, గొడవ చేస్తారు, ఇంకా ఉద్రిక్త స్థాయిలో కొట్టడం తిట్టడం కూడా చేస్తారు. ఇలాంటి లక్షణాలు మనకు స్కిజోఫ్రీనియా వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. Thank you. Me Dr.Ayodhyark Psychiatrist, Vijayawada.